ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన అనేది చోటు చేసుకుంది. ఇమానియల్కి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చుకుంది తనూజ. ఇంకొకసారి సింపతి గేమ్ అంటూ అన్నావనుకో ఊరుకునేదే లేదు అంటూ కాలర్ పట్టుకుని మరీ చేయి చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇమ్మానియేలు అలాగే తనూజ ఒకప్పుడు మంచి ఫ్రెండ్స్గా ఉండేవారు. భరణి గారు ఉన్నప్పుడు ఎప్పుడైతే భరణి గారు వెళ్ళిపోయారో అప్పుడు ఇమ్మానియేలు మాస్క్ తీశాడని చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే ఈ వారం ఇమ్మానియేలు తనూజని నామినేషన్ చేస్తానని చెప్పడం, అందులోనూ తనూజని సింపతి గేమ్ ఆడుతుంది అని అంటూ అనటం, ఇవన్నీ కూడా తనూజకి నచ్చకపోవడంతో మొత్తానికి తనూజ ఇమానియల్తో మాట్లాడటం మానేసింది. ఇక ఇమ్మానియేలు ఏమనుకున్నాడో ఏమో, తనూజతో మాట్లాడట్లేదని తనకి బ్యాడ్ వచ్చిందని వచ్చిన అమర్దీప్ అలాగే అర్జున్ వీళ్ళిద్దరూ కూడా ఇమానియల్కి అలాగే రీతుకి ఫుల్గా హింట్ ఇచ్చేశారు. ఇక ఇందులో భాగంగానే గార్డెన్ ఏరియాలో తను తనూజ ఉంటే ఇమానియల్ అక్కడికి వచ్చి తను ప్లీజ్ నాతో మాట్లాడొచ్చు కదా, ఎందుకు అంతలా చేస్తున్నావు, ఏదో ఒక మాట అన్నందుకు అంత సీరియస్గా చేయాల్సిన లేదు కదా అంటూ ఇమానియల్ తనూజని అడుక్కుంటున్నాడని చెప్పాలి. అయితే తనూజ ఏమంది అంటే కనుక నీలాగా సిగ్గు శరం లేదనుకుంటున్నావా, నన్ను ఎవరైనా ఒక మాట అంటే అన్నారంటే అది ఖచ్చితంగా నేను పడను, నాది తప్పుంటేనే వాళ్ళ నన్ను ఎన్నన్నా పడతాను, నా తప్పు లేకపోయినా నేను అసలు సహించను. ఇమ్మానియేల్ అయినా మీరు మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడకూడదు, మేము ఇప్పుడు మాట్లాడితే నువ్వు నాతో మళ్ళీ నిన్ను కూడా సింపతిగా మాట్లాడతారేమో, వెళ్ళిపో ఎందుకు అంటూ గట్టిగానే ఇచ్చుకుంది తనూజ ఇమానియల్కి. అయితే ఇమ్మానియేల్ లేదబ్బా నిన్ను అనవసరంగా అన్నాను సారీ అంటే ఓకే సారీ, ఎన్నిసార్లు సారీ అంటే సారీ అంటూ ఇమ్మానియేల్ చెప్పడంటే ఇక తనూజ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది ఇమానియల్కి. ఇంకొకసారి నేను కనుక సింపతి గేమ్ ఆడుతున్నానని, నా వల్ల హౌస్లో ఎవరితో క్లోజ్గా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారని, ఇలాంటి మాటలు మీ మమ్మీ దగ్గర కానీ నీ దగ్గర కానీ నేను విన్నానా అసలు సహించేదే లేదు ఇమ్మానియేల్, ఇది నీకు నాకు కూడా ఫ్రెండ్షిప్ అనేది పూర్తిగా కట్ అయిపోతుంది, బిగ్ బాస్ హౌస్లోనే కాదు బిగ్ బాస్ హౌస్ బయట కూడా అంటూ తనూజ చెప్పుకొచ్చింది ఇమానియల్కి. ఇమ్మానియేల్ అంటున్నాడు, తనూజ నేను నీతో పెట్టుకోగలనా, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలియట్లేదు, నీతోని నీ ఫ్యాన్స్తోనే పెట్టుకుంటే ఇంకా అయిపోయా అంటూ ఇమ్మానియేల్. ఏదేమైనప్పటికీ తనూజ ఇమానియల్కి ఎప్పటి నుంచో సీరియస్ వార్నింగ్ ఇది ఇవ్వాలి అనుకుంది, కానీ ఎట్టకేలకి ఇచ్చిందనే చెప్పాలి.